పాతకాలంలో నేను కొత్తగా యేసయ్యను నమ్ముకున్నప్పుడు నేను విన్నది ఏంటంటే ఎక్కువగా చాలా మంది ఆ యొక్క మంచి మంచి ఆ యొక్క విశ్వాసపరులైన వాళ్ళు చేసే పని ఏంటంటే, ఎప్పుడు దేవుడు వస్తాడా వెళ్ళిపోదామని దేవుని ప్రభువా నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా అని ప్రార్థన చేయడం విన్నాను. ఏం చేస్తున్నారు వాళ్ళంటే, వాళ్ళు ఎప్పుడు అంతేనండి, దేవుడు రా రా అని దేవుణ్ణి నేను రెడీగా ఉన్నానని ప్యాకప్ చేసుకుని రెడీగా ఉన్నారండి మోక్షం వెళ్ళడానికి. ఎందుకంటే సమస్తము మోక్షములోకి వెళ్ళిన తర్వాతనే దీవెనంత ఉందని వాళ్ళు నమ్మారు. అందుకని వాళ్ళు ఎదురు చూస్తుంది ఏంటంటే మరణం కొరకు ఎదురు చూస్తున్నారట. చనిపోయి దేవుని దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర ఉండడానికి ఆ యొక్క రెడీ. కొంతమంది అయితే ఎందుకు వెళ్తున్నారు, ఎందుకు దేవుని దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నావు, ఎందుకు చనిపోవాలనుకుంటున్నావు, ఎందుకు అలా ప్రార్థన చేస్తున్నావు అంటే, వాళ్ళకి ఏదో మొత్తానికి ఏదో అప్పులు పాలైపోయి, ఆ తర్వాత శ్రమలు ఎక్కువైపోయి, ఆ శ్రమలు తట్టుకోలేక, లేకపోతే రోగము ఏదో అన్న వ్యాధితో ఇబ్బంది పడుతూ ఇక పడలేక, ఈ శ్రమలు ఈ పడలేక వ్యాధి అప్పు ఏదో ఒకటి ఇబ్బంది పెట్టడాన్ని బట్టి చనిపోతే ఎస్కేపింగ్ అనమాట. ఈ భూమి నుండి ఎస్కేప్ అవ్వాలి, శ్రమ నుండి ఎస్కేప్ అవ్వాలి, ఈ రోగం నుండి ఎస్కేప్ అవ్వాలి, ఈ సమస్య నుండి ఎస్కేప్ అయ్యి త్వరగా వెళ్ళిపోయి ఆయనతో ఉండాలని కోరుకుంటున్నారు. కానీ భూమి మీదే జయ జీవితాన్ని గురించి వారికి బోధ లేదు, వారు అలా ప్రార్థన చేయట్లేదు, అలా ఆలోచించట్లేదు. కానీ భూమి మీద జయ జీవితం గురించి దేవుడు వాగ్దానం చేశాడు. ఆమేన్. మనం హ్యాండిల్ చేయడానికి దేవుడు శక్తి సామర్థ్యం ఇచ్చాడు. సమస్తాన్ని ఏలుబడి చేయడానికి, లోపరుచుకోవడానికి, సమస్తాన్ని ఎదిరించడానికి భూమి మీద ఉండగానే దేవుడు ఎంతో శక్తి సామర్థ్యం మనకిచ్చాడు. ఆమేన్. కనుక బలహీనత అనేది ఒక శాపం, అది ఆయన మోసి మనకు బలం ఇచ్చాడు. భూమి మీద ఉండగానే వాటిని హ్యాండిల్ చేయాలి. ఆమేన్. దేవుని దయ అనేకులకు మరి అర్థమవడానికి దేవుడు మన జీవితాన్ని వాడుకుంటాడు, మన ఆశీర్వాదాన్ని వాడుకుంటాడు. ధర్మశాస్త్రం నుండి మనల్ని విమోచించాడంటే, రక్షణ అంటే ఏంటి, విమోచన అంటే ఏంటంటే, ఏదో ఆ యొక్క పాప క్షమాపణ ఇచ్చి మోక్షం ఇవ్వడం కాదు. ఈ యొక్క విమోచన అంటే ఇవన్నీ శాపాలన్నిటి నుండి ఆ యొక్క రక్షణ, విమోచన. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. అందుకే ఇక్కడ ఏమి లేదు, మనకంత పరలోకంలో ఉందంటే అది దాన్ని నమ్మకండి. ఆమేన్. పాప క్షమాపణ ఉంది, ఫస్ట్ బ్లెస్సింగ్, ఇంపార్టెంట్ బ్లెస్సింగ్, మోక్షం ఉంది. అంతేకాదు భూమి మీద అన్ని రకాలైన మరి దీవెనలు ఉన్నాయి. ఆమేన్. ఆత్మలో ఒకటే వర్ధిల్లితే కాదు, అన్నిట్లో వర్ధిల్లాలి.